Narsapur municipal chairman Bharatiya Janata party మొన్ననే పోయిన గతంలో మొన్న జరిగిన ఎలక్షన్లో పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ఆ జరిగిన దాంట్లో ఇట మరి మా పార్టీ ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి పెరిగింది, మేము ఏ ఏ పరిస్థితులు ఉండుంటిమి, ఈరోజు ఏ పరిస్థితికి పెరిగింది అనేది నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ నాయకులందరి గిట మమ్మల్ని ఓ రకంగా భారతీయ జనతా పార్టీ బలపడ్డది అనే ఉద్దేశంలో మమ్మల్ని అందరిని ఆశీర్వ ఆశీర్వదించడం జరిగింది. మరి అందులో భాగంగా మా దగ్గర డబ్బులు లేకపోవచ్చు, మేము డబ్బులు పంచకపోవచ్చు, కానీ మీలాగా వాళ్ళల్లా వెయ్యి వెయ్యి రూపాయలు ఇచ్చి పోలింగ్ బూత్ రోజు ప్రతి ఒక్కరికి వెయ్యి రూపాయలు ఇచ్చి మేము ఓటు కొనలేము. అట్లయి మాకు నర్సాపూర్ టౌన్లో మా మీద అభిమానం ఉన్నోళ్ళు మాత్రమే ఓటేసారు. ఓట్లు జరిగిపోయినాయి. గతంలో మదన్ రెడ్డి గారు ఒక మాట చెప్పాడు, ఏమని? ఎలక్షన్లు అయిపోయిన తర్వాత రాజకీయాలు పక్క పొంటి పెట్టి మనం మనం అందరం కలవాలి, నర్సాపూర్ నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోవాలని చెప్పి చెప్పిన ఆదర్శమైన వ్యక్తి మదన్ రెడ్డి గారు. ఆ మాట మీద మాకు మున్సిపాలిటీకి ఎన్నోసార్లు ఒక దగ్గర దగ్గర పది ఇరవై సార్లు ముప్పై సార్లు దాకా కలిసినప్పుడు వచ్చి మున్సిపాల్లో కూర్చొని అందరినీ కూర్చోబెట్టి సమీక్ష చేసి నర్సాపూర్ను ఎట్లా డెవలప్ చేద్దాము అనే ఉద్దేశంతో మున్సిపల్ బిల్డింగ్ ఎడగడదాం, కూరగాయల మార్కెట్ ఏడగడదాం, కోర్టు ఏడగడదాం అని చెప్పి ఇట్లా చాలాసార్లు సంప్రదింపులు చేసిన వ్యక్తి. ఒక రకంగా చెప్పాలనుకుంటే ఇట క్యాంప్ ఆఫీస్ పిలిపించి మేము రామని తెలిసిన ప్రేమతో పిలిపించి భోజనం పెట్టిపించి అందరం నర్సాపూర్ డెవలప్ చేయాలంటే చెప్పిన వ్యక్తి ఆ మహానుభావుడు. మరి ఈరోజు ఎలక్షన్లు అయిపోయి నెల రోజులు జరుగుతలేదు. జరగకముందే నర్సాపూర్లున్న ఇతనైతే మాకు మురళీ యాదవ్ అయితే అడ్డం, అందు గురించి అని చెప్పి అవిశ్వాసం పెట్టిరు. అవిశ్వాసం పెట్టిరు, మీకు బలం ఉంది, అవిశ్వాసం పెడతారు, దించుకుంటారు, మీరు నెగ్గుండి. మీ నెగ్గే దాంట్లో ప్రెస్ మీట్ పెట్టి మేమేమంటున్నాము, ప్రెస్ మీట్ పెట్టి మీరు ఏదైతే మున్సిపల్ అవినీతి జరిగిందంటుర్రో అవినీతి ఎట్లా జరిగిందో నిరూపించాలి. మేము ఇదే కుటుంబం మున్సిపల్ ఆఫీసులు ఉన్నాం ఇన్ని సంవత్సరాల నుంచి. నీకు అశోక్ గౌడ్ వడకపోతే, మురళీ యాదవ్కు అశోక్ గౌడ్ వడకపోతే మీరిద్దరు బయట చూసుకోవాలి. మున్సిపాలిటీలో జరిగిన అవినీతి ఏందో నువ్వు రాతపూర్వకంగా కంప్లైంట్ చేయాలి. ఆ కంప్లైంట్ చేసి నువ్వు ఆయన మీద విచారణగా కొనసాగిస్తావా ఏం సాగిస్తావా అనేది చూడాలి తప్ప, అలా కాకుండా నువ్వు ఒక మాలలున్న వ్యక్తివి, సిగ్గుందా శరముందా అనే ఉద్దేశంతో విపరీతమైన మాటలతోటి మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు.
మరి ఇంతకు ముందే మీరు అవిశ్వాసం పెడతామన్నారు, పెట్టిర్రు. మరి ఈరోజు మదన్ రెడ్డి వర్గానికి సంబంధించిన అశోక్ గౌడ్ స్వామిని చేసుకుంటారా, సునీతారెడ్డి వర్గానికి సంబంధించిన నయీముద్దీన్ చేసుకుంటారా, లేకపోతే మొన్న జరిగిన ఎలక్షన్లో మదన్ రెడ్డి వర్గం అందరు కలిసి సునీతారెడ్డికి టికెట్ ఇవ్వొద్దు అనే ఉద్దేశంతో రెండు నెలలు మదన్ రెడ్డి వర్గం అంతా సునీతారెడ్డి మీద టికెట్ ఇవ్వొద్దు అని చెప్పి ఇచ్చిన తర్వాత ఇదే టీఆర్ఎస్ నాయకులు అందరు కలిసి సునీతారెడ్డిని ఓడగొట్టడానికి ప్రయత్నం చేసిన దాంట్లో మా దగ్గర సాక్ష్యాలున్నాయి. సునీతారెడ్డికి సంబంధించిన ఒక రకమైన బల్లం లేపి ఆమె చెడ్డ పేరుందన్న ఉద్దేశంతో ఆమెని మొత్తం లాస్ట్ పోలింగ్ వరకు గిట ఎవ్వరు గిట టీఆర్ఎస్ నాయకులు ఆమె ఓడిపోతేనే మంచిగుంటది, ఆమె గెలిస్తే మాకు మంచిగుంటది ఉద్దేశంతో ఆమెను ఓడగొట్టడానికి ప్రయత్నం చేసిన మహానుభావులు ఇదే బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు. ఆ పార్టీ మారినట్టున్నారు కొంతమంది. మారిన తర్వాత టీఆర్ఎస్ పార్టీని అనేది వివిధ రకాల పార్టీలకి వెళ్ళి వచ్చిన వాళ్ళు దాన్ని కొంచెం ఇన్ఛార్జ్ అనే పేరు మీద తీసుకొని ఆ టీఆర్ఎస్ నాయకులందరినీ కొంచెం నట్ బోల్ట్ టైట్ చేస్తే ఆ టైట్ బోర్డ్ వల్ల కొన్ని ఓట్లు ఎక్కువ వచ్చినాయని నేను అనుకుంటున్నాను. కానీ ఇప్పటికైనా మీకు చెప్పేది ఒకటి ఏంటంటే, మేము సునీతారెడ్డి గారిని గౌరవిస్తున్నాం. సునీతారెడ్డి గెలిచిన తర్వాత మీరు ఇచ్చిన హామీలు మేము ఎన్నడిగిట అమ్మ నేను క్వశ్చన్ చేయడానికి అనుకోలేము. మీకు టైం ఇవ్వాలి, మీతో కలవాలి, మీతో మున్సిపాలిటీ పిలవాలి, మీతో సమీక్షలు చేసి నర్సాపూర్ని డెవలప్ చేద్దామన్న ఆలోచనలు ఉన్నాం. మీకు మురళీ యాదవ్ శత్రువు ఉంటే మురళీ యాదవ్ని దించాలా, కానీ మురళీ యాదవ్ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మున్సిపల్ చైర్మన్. కానీ ఇష్టమున్న రకాలు అవినీతి ఎవరు చేసిరు ఒకసారి అడగండి మీరు, అవినీతి ఎవరు చేసిరు అనేది. ఇదే ఎమ్మెల్యే గారు గతంలో కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు ఇప్పించింది, ఇదే కౌన్సిలర్ డబ్బులు ఇచ్చింది వాస్తవం కాదా? మీరు మేమైతే చెప్తున్నాము, ఏడ మేము ఒక్క రూపాయి అవినీతి చెయ్యలేమని చెప్పేసి నర్సాపూర్ సంబంధించిన శివాలయం గుడి కాడికి వచ్చి మేము ప్రమాణం చేస్తాం. మీ ఇప్పుడు ఎవరైతే నిన్న ప్రెస్ మీట్ పెట్టిరో అలా మేము ఎవరి దగ్గర కాంట్రాక్టర్ దగ్గర రూపాయి తీసుకోలేము, మేమేం చెయ్యలేమని చెప్పి మీరు ప్రమాణం చేయాలి.